Hi friends, welcome to Suma channel. ఇది వచ్చేసి సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా అయితే జరిగింది. చూసేయండి మరి.
ఒక భూమధ్యంలో ఒక కాంతి వస్తుంది, ఆ కాంతే భగవంతుడు, ఎవరో కాదు. కాబట్టి అలా పరమాత్మ అంతా 4 4 8 2 చిన్న పిల్లాడు ఏ వయసులో ఏ హైట్ ఉన్నా సరే ఇక్కడి నుంచి కింద అంత కొలత, అక్కడి నుంచి పైన అంతే కొలత. కాబట్టి.
పోసేసి అక్కడ పోసి. అరే చిన్న సునీల్ కుమార్ గారు గోత్రం. సరే, పడిపార గోత్రం గోరంట్ల బక్కయ్య గారు దంపతులు 120 రూపాయలు సమర్పించుకున్నారు స్వామి వారి భాగంగా. జై శ్రీరామ్. స్వామి భోజన కార్యక్రమం ప్రారంభించండి. భోజనాలు స్టార్ట్ చేయండి స్వామి. అక్కడ వడ్డన స్టార్ట్ చేసుకోండి. జై శ్రీరామ్. భక్తులకు మనవి.
పిల్లలందరూ శ్రీరామ శ్రీరామ అని పేపర్లలో అయితే రాస్తున్నారు ఫ్రెండ్స్ ఇంట్రెస్టెడ్గా. ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు ఊరేగింపు చాలా సరదాగా మంచిగా జరిగిందనమాట ఊరేగింపు అయితే.
టుంక టుక్కరడా ఆడ ఈ రడా టిక్కు టుక్కు టుక్కు నది అన్న చూపిస్తామా టే టే టు అప్ప పాటితో పాటి కుచ్ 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 అపాటి.
ఊరేగింపులో అయితే లేడీస్ కోలాటాలతో చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి ఎంత బాగా ఆడారో కోలాటం అయితే చాలా చక్కగా ఆడారనమాట. చూస్తున్నందుకు చాలా బాగా అనిపించింది అప్పుడు.
టే టే టు అప్ప పాటితో పాటి కుచ్ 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 అపాటి కిరమడియే తానే మోసమే దింతక దిందా దింతక్క దింతక దింక తానేమో పూల తోనే మోసమే దింతక దింతా దింతక్క దింతక దింతక్క.
పొంగసిరపో ఓ నకరే ఓ రా నీ ఇన్నకి ఏసా నీ సిద్ధాలించు ఎన్నక పుట్టిందో పుట్టిందే ఆడమంటే కచ్చి కొట్టిందే ఆ సమయం కట్టిందే చుట్టమనే చుట్టేసనే చుట్టేసనే చుట్టమనే చుట్టేసనే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
ఆ.